హాయ్ ఎవ్రీవన్. సో ఈరోజు మనము ఆడవాళ్ళు, అమ్మాయిలు సిగరెట్ తీసుకుంటే వాళ్ళలో ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి, ఈ సిగరెట్ హార్మ్ఫుల్ ఎఫెక్ట్ సంబంధించింది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, ఇటీవల కాలంలో కేవలం మగవాళ్ళే సిగరెట్ తీసుకునేవారు, ఆడవాళ్ళు తీసుకునేవారు కాదు అన్నది ఉండేది. బట్ ఇప్పుడు ఏంటి అంటే జెండర్ ఈక్వాలిటీ ఎట్లా అన్నిటిలో వచ్చిందో ఇందులో కూడాను జెండర్ ఈక్వాలిటీ అన్న కాన్సెప్ట్తో అమ్మాయిలు ఆడవాళ్ళు కూడాను సిగరెట్స్ అన్నది తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. సో లేడీస్ సిగరెట్ తీసుకుంటే సో మెన్కి వచ్చే ప్రతి ప్రాబ్లం లేడీస్ కూడా వస్తుంది అండి. అంటే ఎవరైతే సిగరెట్ స్మోక్ చేస్తారో ఆడవాళ్ళు, వాళ్ళకి కూడాను లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
లంగ్స్ వీక్ అవుతాయి, లంగ్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, లంగ్ క్యాన్సర్ రావచ్చు.
మన మెడికల్ సైన్స్ ఏం చెప్తుందంటే ఆడవాళ్ళు స్మోక్ చేస్తే మగవాళ్ళు స్మోక్ చేసిన దానికంటే కూడాను వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావచ్చు. మెయిన్గా హార్ట్ అటాక్స్, ఈ గుండెకి వెళ్ళే రక్తనాళాలు మూసుకుని పోవడము, ఇవన్నీ ఏంటంటే ఆడవాళ్ళలో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం వాళ్ళు స్మోక్ చేసినప్పుడు.